పాపం ఆ చిన్నారి ఏ కన్న తల్లి బిడ్డో అప్పుడే బొడ్డు కోసిన పసికందును రోడ్డుపై పడేయటానికి ఆ కసాయి తల్లికి చేతులు ఎలా వచ్చాయి? ఇక తెల్లవారుజామునే ఆ చిన్నారి ఏడుపు విన్న ఊరి జనం అక్కున చేర్చుకున్నారు. ఇంతకీ ఆ పసికందు అక్కడికి ఎలా వచ్చిందనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు.
అప్పుడే పుట్టిన పసికందు రోడ్డుపై దొరకడం జనగామ జిల్లాలో కలకలం పుట్టించింది. కన్న పేగును నిర్దాక్షిణ్యంగా మనసులేని ఓ తల్లి రోడ్డు పక్కన వదిలేసి వెళ్లిపోయింది. జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం ఖిలాషాపురం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం రోడ్డుపై నుంచి పసికందు ఏడుపు చప్పుడు రావడంతో సమీపంలోని స్థానికులు నిద్రలేచి చూశారు. అయితే అప్పుడే పుట్టిన మగ శిశువు గుక్కపట్టి ఏడుస్తూ వారి కంటపడ్డాడు. అయితే రోడ్డుపై పసికందును చూసిన స్థానికులు చలించిపోయారు. ఇక గ్రామంలోని ఓ వృద్ధురాలు ఆ పసికందును అక్కున చేర్చుకుని స్నానం చేయించి పాలు తాగించింది. ఇక గ్రామస్తులు ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేయడంతో కేసు నమోదు చేసి విచారణ మొదలెట్టారు. ఖిలాషాపురం గ్రామస్తులు పోలీసులు కలిసి పసికందు దొరికిన చోటు చుట్టుపక్కల అంతా వెతికారు. కానీ బిడ్డ తల్లిదండ్రులెవ్వరూ కనిపించలేదు. దీంతో పసిబిడ్డ తల్లిదండ్రుల ఆచూకీ కోసం గాలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారెవరైనా పసికందును వదిలేసి ఉంటారని పోలీసులు గ్రామస్తులు భావిస్తున్నారు.